మన ఊరి ముచ్చటకు స్వాగతం. యాసంగిలో పండించిన వరి పంట ధాన్యానికి శుక్రవారం బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అగ్రోస్ కమిటీ చైర్మన్ కాసుల బాలరాజు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, నియోజకవర్గంలో గాని ఇక్కడ ఎవరి మీద కోపం లేదు, దయచేసి అభివృద్ధిలో కలిసి పోరాడుదామని అన్నారు. అధికారాలు పదవులు శాశ్వతం కాదు, కక్షపూరితపు సాధనాలను విడిచిపెట్టుదామని అన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలులో ఏ గ్రేడ్ వరి ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, కామన్ వరి ధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయలు చెల్లిస్తుందని అన్నారు. దీనితో పాటు రైతులు వరి పొట్టు లేకుండా తేమ కలిగిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు. దీనితో పాటు పదిహేడు శాతం తేమ కలిగిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అన్నారు. మొదటిసారిగా పాతవర్ని, మోస్రా, చందూర్, కోటగిరి మండలాలలో వరి కొనుగోలు కేంద్రాలను ఈ నెల ఇరవయవ తేదీన ప్రారంభించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం నిర్మించి ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ లిస్టు బయటకు వెళ్లకుండా జాగ్రత్త వహించాలని బీర్కూర్ తహసీల్దార్ లతకు ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లాలో అర్హులైన లబ్ధిదారులు నిర్మించుకున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మూడు వందల కోట్ల నిధులు మంజూరు అయ్యాయని అన్నారు. త్వరలోనే కామారెడ్డి జిల్లాకు ఐదారు కోట్ల నిధులు విడుదల కానున్నాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే బాన్సువాడ నియోజకవర్గం వ్యవసాయంలో ఆదర్శంగా నిలిచిందని పేర్కొన్నారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ కార్పొరేషన్కు నలభై వేల కోట్లు నిధులు మంజూరు అయ్యాయని ఆయన పేర్కొన్నారు. దీనిలో భాగంగా తిమ్మాపూర్ ఎస్సీ కాలనీకి డ్రైనేజ్ నిర్మాణంకు, ఎస్సీ సీసీ రోడ్డు నిర్మాణంకు పది లక్షల రూపాయల నిధులు వచ్చాయని అన్నారు. తిమ్మాపూర్, బొప్పస్పల్లి గ్రామాల మధ్య మిగిలిపోయిన సీసీ రోడ్డుకు ఎనిమిది లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా టెండర్ అయినట్లు ఆయన తెలిపారు. పండించే పంట ఎక్కువగా ఉండి గోదాములు తక్కువగా ఉన్నాయని ఆయన అన్నారు. నియోజకవర్గంలోని బాన్సువాడ మండలంలోని కొల్లూరు గ్రామంలో పదివేల మెట్రిక్ టన్నుల గోదామును మంజూరు చేయడం జరిగిందని అన్నారు. దీనితో పాటు ఇదివరకే పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల గోదామును మైలారం గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. యాసంగిలో పండించిన వరి ధాన్యంను రైస్ మిల్లులకు త్వరితగతిన అలాట్మెంట్ చేయాలని బాన్సువాడ సబ్ కలెక్టర్కు కిరణ్ మైకిస్ ఆయన సూచించారు.
మా చెల్లెల దగ్గర పెట్టండి, మా అక్కల దగ్గర పెట్టండి, మీ జేబులో పెట్టుకోకండి.
ఈ కార్యక్రమంలో బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Boini Shankar, M P D O Bhanuprakash, M P O Mahaboob, M P S O Ramana, Nasrullabad మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెరక శ్రీనివాస్, కామారెడ్డి డీసీసీ కార్యదర్శి కాంతిరెడ్డి, జిల్లా మత్స్యశాఖ మాజీ అధ్యక్షులు Saibaba, Apparao, Narsaraju, A M C vice chairman Yama Peddaramulu, మాజీ ఎంపీపీ తిలికేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సందీప్, మైలారం పీఎస్సీ చైర్మన్ హనుమంతరావు, నాయకులు, కార్యకర్తలు.
ఆర్డర్ పట్టుకొచ్చినాం. ఇగో ఈ పాలక వర్గాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ ఇరవై ఏడు తారీఖు నిన్ననే ఆర్డర్ వచ్చింది. ఇగో తీసుకోండి, మీదే కాపీ అది. తర్వాత ఇక మిగతా విషయాలు కొంత మంచిగా ఉన్నాయి. రైస్ మిల్స్ కూడా అలాట్మెంట్ చేయించారు కలెక్టర్ గారు. ఏ సెంటర్ నుంచి ఎక్కడ పోవాలో కాంటాలు పెట్టిన వెంటనే వెళ్ళిపోతే ఇలా బాధ్యత వర్షానికి పడ్డదంటే కష్టమైతే ఆ రైస్ మిల్ అలాట్ చేసేస్తే వాళ్ళు తీసుకుపోయి వాళ్ళకి గోడలు వేసుకుంటారు ఎక్కడన్నా. కాబట్టి ఆ విధంగా చేసుకుంటున్నారు. మన దగ్గర ఇంకో రై ఇంకో గోడౌన్ శాంక్షన్ అయింది. మైలారం కాడ పద్నాలుగు వేల టన్నులు కట్టించాము. కొల్లూరు గడ్డకు ఆ గుట్టల్లా మరొక పదివేల టన్నుల కెపాసిటీ గల గోడౌన్ శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయింది. ఇప్పుడు అవసరం వస్తే గోడౌన్ లేకపోతే కష్టమవుతున్నది. పండించే పంట ఎక్కువైతున్నది, గోడౌన్ తక్కువైనాయి. కాబట్టి ఇంకో గోడౌన్ ఉంటే ఇంకా జాగ ఉంటే కూడా, గవర్నమెంట్ జాగ ఉంటే కూడా ఇంకా కొన్ని గోడౌన్లు కట్టించాల్సిన అవసరం ఉంది. మన దగ్గర కొరత ఉంది, గోడౌన్ల కొరత ఉంది. అది కూడా చేసుకుందామని మనం చేసుకుంటూ ఇక్కడ మనకు గ్రామంలో కూడా కొన్ని శాంక్షన్ పనులు ఉన్నాయి. ఈ బ్యాలెన్స్ వరకు అన్న ఇది ట్రైబల్ వెల్ఫేర్ కింద ఇదేది మన బొప్పాస్పల్లి తిమ్మాపూర్ మధ్యన ఆ రోడ్డు మిగిలిపోయి ఉంది. దానికి ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా మాకు ప్రపోజల్ అడిగారు. దానికి ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఎనభై లక్షలు శాంక్షన్ అయింది. టెండర్ అయిపోయింది వెళ్తున్నా. మన టెండర్ వేస్తే ఎవరు బిల్లు రాలేదు, ఎనభై లక్షలు శాంక్షన్ అయి ఉంది. అది ఆ సీసీ రోడ్, సీసీ రోడ్ ఎనభై లక్షలు సీసీ రోడ్ వేసుకోవచ్చు. దాంతో మాకు మేము మళ్ళీ ఎంఆర్ఆర్ కింద విలేజ్ సీసీ రోడ్ దగ్గర దగ్గర ఉన్నాయి. బీటీ రెన్యువల్ రోడ్డే సీసీ రెన్యువల్ భాగం కింద మన కురు ముప్పై లక్షలు అయింది. అది ఆ పని కూడా మేము పెట్టుకోవచ్చు. లక్షలు ఒకటి పది లక్షలు అయింది. ఆ తొందర మొదలండి. ఎస్ఆర్టీ రాత్రి బావదాకా మీరు ఎన్ని ఉంటారు. మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ద్రవ్య ద్రవ్య వినిమయ బిల్లు కూడా రాత్రి తొమ్మిది బావకు మంజూరు చేశాం. అందులో ఎస్సీ కాంపోనెంట్ ద్వారా కూడా నలభై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం పెట్టారు. ఫస్ట్ టైం ఎస్సీ కాంపోనెంట్ ద్వారా ఎస్సీ యాక్షన్ ప్లాన్ కింద నలభై వేల రూపాయలు పెట్టినటువంటి మొదటి సంవత్సరం ఈ సంవత్సరం. ఆ దాని కింద మనకు కూడా తిమ్మాపూర్ గ్రామానికి ఎస్సీ కాలనీలో డ్రైనేజీలు కానీ రోడ్డు కానీ చేసుకోవడానికి మరొక పది లక్షలు శాంక్షన్ అయింది. అది కూడా టెండర్ అయితే అది కూడా మీరు పని మొదలు పెట్టుకో.